సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రేషన్ కార్డు ఉంటేనే గృహజ్యోతి పథకం, గ్రేటర్లో నేటి నుంచి లబ్ధిదారుల గుర్తింపు. గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల విద్యుత్తును ఉచితంగా అందించేందుకు ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టింది. ఈ మేరకు మంగళవారం నుంచి క్షేత్రస్థాయిలో మీటర్ రీడింగ్ తీసే సిబ్బందితో లబ్ధిదారులను గుర్తించాలని నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఇంటింటికి కరెంటు రీ మీటర్ రీడింగ్ తీసే సిబ్బంది వచ్చి ఇంటి యజమానుల నుంచి రేషన్ కార్డు, ఆధార్ కార్డు నెంబర్లతో పాటు మొబైల్ నెంబర్లను తీసుకున్నారు. దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలోని గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం గృహ వినియోగ విద్యుత్ కనెక్షన్లు యాభై రెండు లక్షల వరకు ఉంటే అందులో సుమారు ముప్పై లక్షల లోపు వినియోగదారులు రెండు వందల యూనిట్ల విద్యుత్తును వినియోగిస్తున్నట్లు సమాచారం. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.